Assembly ఎన్నికల కసరత్తులో భాగంగా ఏపీలో అధికార వైఎస్ఆర్సీపీ ఇరవై మూడు మంది ఇన్ఛార్జీల పేర్లతో మూడో జాబితా విడుదల చేస్తుంది. సూళ్లూరుపేట నుంచి గురుమూర్తి, చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, మార్కాపురం నుంచి వెంకటరెడ్డి, రాయదుర్గం నుంచి గోవిందరెడ్డి, తిరువూరు నుంచి స్వామిదాసు, పూతలపట్టు నుంచి డాక్టర్ సునీల్, పెడన నుంచి ఉప్పాల రాము, పెనమలూరు నుంచి జోగి రమేష్, ఆలూరు నుంచి విరూపాక్ష, శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి, గూడూరు మేరుగ మురళి, దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, గంగాధర నెల్లూరు నుంచి కృపాలక్ష్మి పేర్లు వైసీపీ అధిష్టానం ఖరారు చేసింది. ఇక ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కారుమూరి సునీల్ కుమార్, అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా రమాకుమారిని, విశాఖ నుంచి బొత్స ఝాన్సీ, విజయనగరం నుంచి చిన్న శ్రీను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా తిలక్, కర్నూలు ఎంపీ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం, విజయవాడ ఎంపీ అభ్యర్థిగా నానిని వైసీపీ అధిష్టానం ఎంపిక చేసింది. అసెంబ్లీ ఎన్నికల కసరత్తులో భాగంగా ఏపీలో అధికార వైఎస్ఆర్సీపీ ఇరవై ఒక్క మంది ఇన్ఛార్జీల పేర్లతో మూడో జాబితా విడుదల చేస్తుంది. సూళ్లూరుపేట నుంచి గురుమూర్తి, చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, మార్కాపురం నుంచి వెంకటరెడ్డి, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందరెడ్డి, తిరువూరు నుంచి స్వామిదాసు, పూతలపట్టు నుంచి డాక్టర్ సునీల్, పెడన నుంచి ఉప్పాల రాము, పెనమలూరు నుంచి జోగి రమేష్, ఆలూరు నుంచి విరూపాక్ష, శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి, గూడూరు నుంచి మెరుగు మురళి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, గంగాధర నెల్లూరు నుంచి కృపాలక్ష్మి పేర్లు వైసీపీ అధిష్టానం ఖరారు చేస్తుంది. ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కారుమూరి సునీల్ కుమార్, అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా రవి రమాకుమారిని, అలాగే విశాఖ నుంచి బొత్స ఝాన్సీ, విజయనగరం నుంచి చిన్న శ్రీను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్, కర్నూలు ఎంపీ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం, విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానిని వైసీపీ అధిష్టానం ఎంపిక చేస్తుంది. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ రాజేష్ జరుగుతుంది. రాజేష్, మొత్తం విడతల వారీగా ఒక్కొక్కరిది కూడా లిస్ట్ విడుదల చేస్తుంది వైసీపీ. ఈ రోజు విడుదల చేసిన జాబితాలో ఇంకెవరెవరి పేర్లు ప్రకటించింది, ఇంకా ఎంతమంది పేర్లను ప్రకటించే ఛాన్స్ ఉంది?
సతీష్, వైసీపీకి సంబంధించి మూడో లిస్ట్ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. మొదటి లిస్ట్ లో పదిహేడు మంది పదకొండు మందిని ప్రకటించారు. రెండో లిస్ట్ లో ఇరవై ఏడు మందిని ప్రకటించారు. మూడో లిస్ట్ లో తాజాగా ఇరవై ఒక్క మంది పేర్లు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా ఎమ్మెల్యేలకు సంబంధించిన అభ్యర్థుల మీద వైసీపీ అధిష్టానం దృష్టి పెట్టిందనుకోవచ్చు. అయితే మూడో లిస్ట్ లో మాత్రం ఎంపీలకు సంబంధించి ఆ పేర్లు కూడా సెలెక్ట్ చేసింది. ఇప్పటికే దాదాపు అటు అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికలు రెండు కూడా ఒకేసారి జరుగుతాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో దానికి సంబంధించి ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ ముగ్గురు ఎంపీలుగా ఉన్న వాళ్ళని మొదటి లిస్ట్ లో కావచ్చు, రెండో లిస్ట్ లో ముగ్గురు ఎంపీలను కూడా ఆ ఇద్దరు ఎంపీలకి అయితే ఎమ్మెల్యే అవకాశం కల్పించింది. హిందూపురానికి సంబంధించి గోరంట్ల మాధవ్కి మూడు విడతల్లో కూడా ఇతని పేరైతే ఎక్కడ కూడా ప్రకటించలేదు. అక్కడ ఎంపీకి సంబంధించి కూడా కొత్త అభ్యర్థిని ప్రకటించారు. అయితే తాజాగా మూడో లిస్టుకు సంబంధించి కూడా ఆరుగురు ఎంపీ స్థానాలని పదిహేడు పదిహేను మంది ఎమ్మెల్యే స్థానాలను కూడా ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఆ శ్రీకాకుళానికి సంబంధించి కూడా ఎంపీగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన తిలక్ను నియమించింది. అలాగే విశాఖ ఎంపీగా సంబంధ ఎంపీగా బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీని అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఏలూరు ఎంపీగా సునీల్ కుమార్ యాదవ్ ని, విజయవాడ ఎంపీగా టీడీపీకి రాజీనామా చేసి నిన్న వైసీపీలో జాయిన్ అయిన కేశినేని నాని పేరైతే ప్రకటించడం జరిగింది. ఇక కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాం, ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ లో మంత్రిగా ఉన్నారు. ఈసారి అక్కడ కర్నూలు ఎంపీ కూడా నిన్న రాజీవ్ కుమార్ నిన్న రాజీనామా చేసిన నేపథ్యంలో మంత్రి గుమ్మనూరు జయరాం ని ఎంపీ అభ్యర్థిగా కూడా కర్నూలు నుంచి కూడా బరిలోకి దించనుందని చెప్పుకోవచ్చు. ఇక తిరుపతి ఎంపీకి సంబంధించి కోనేటి ఆదిమూలం పేరును ప్రకటించడం జరిగింది. ఇక ఎమ్మెల్యే లిస్టుకు సంబంధించి కూడా ఇచ్చాపురంకి సంబంధించి విజయ టెక్కలి ఎమ్మెల్యే అభ్యర్థిగా దువ్వాడ శ్రీనివాసు, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయరాజు, రాయదుర్గానికి సంబంధించి కూడా గోవింద్ రెడ్డి పేరు, దర్శి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు సునీల్ కుమార్, చిత్తూరు విజయానందరెడ్డి, మదనపల్లి హనుమంతు, రాజంపేట అమర్నాథ్ రెడ్డి, ఆలూరు విరూపాక్షి, కోడూరు సతీషు, గూడూరు మేరు మేరుగ మురళి, సత్యవేడు గురుమూర్తి, పెనమలూరు ప్రస్తుత మంత్రిగా ఉండి పెడన ఎమ్మెల్యేగా ఉన్న కృష్ణా జిల్లాకు సంబంధించి కూడా మరో కీలకమైన స్థానానికి సంబంధించి కూడా జోగి రమేష్ అయితే పెనమలూరుగా మార్చడం జరిగింది. ఇప్పటికే పార్థసారథి కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు. టీడీపీ నేతలతో టచ్ లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రెండు సార్లు సీఎం పిలిపించి బుజ్జగించే ప్రయత్నం చేసినప్పుడు కూడా అతను కొంత అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో అక్కడ పెనమలూరుకు సంబంధించి కూడా జోగి రమేష్ ని, ఇంకా ప్రస్తుతం జోగి రమేష్ సిట్టింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పెడనకు సంబంధించి ఉప్పాల రాముని, మొత్తం కూడా పదిహేను మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఆరు ఎంపీ అభ్యర్థులు అయితే ప్రకటించడం జరిగింది. మూడు లిస్టులకు సంబంధించి ప్రస్తుతం వైసీపీకి సంబంధించిన అభ్యర్థుల లిస్టు, అలాగే కొంతమంది ఎంపీ అభ్యర్థులని ఎమ్మెల్యేలుగా, మరి కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపీలుగా అయితే మార్చడం జరిగింది. ప్రస్తుతానికైతే మూడో లిస్టు కూడా ప్రకటించడం జరిగింది. మరికొన్ని మార్పులు కూడా జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా మళ్ళీ ఎమ్మెల్యేలకు సంబంధించి అక్కడ ఏదైతే ప్రాతిపదికన కులాల వారీగా కావచ్చు, అలాగే అక్కడ పనితీరుని బట్టి కూడా మరికొన్ని స్థానాల్లో కూడా మార్పులు జరిగే అవకాశం ఉంది. Satish.
Right, thank you Rajesh.